హాయ్ అండి, welcome to my channel Laddu's cookings. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి నేను చూపిస్తున్న ఈ విధంగా మటన్ కర్రీని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కర్రీని. రైస్ లేకైనా, చపాతీ లేకైనా, పులావ్ లేకైనా, సంగటి లేకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ను చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ మటన్ తీసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ కంప్లీట్గా తీసుకొని ఈ విధంగా నిమ్మరసం పిండేసుకొని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి మటన్ అనేది. ఈ విధంగా కడుక్కోవడం వల్ల మనకి మటన్ స్మెల్ అనేది అస్సలు రాదండి, నాన్ వెజ్ స్మెల్. ఈ విధంగా కడిగేసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్ల సాల్ట్ అన్నా లేదా ఇలా నేను కల్లుప్పు తీసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకొని ఈ మటన్ అనేది బాగా ఉడకపెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఉడకపెట్టుకోవడం వల్ల ఉప్పు అనేది బాగా పడుతుందండి ముక్కలకి. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలాకి ఇందులోకి నేను ఒక గడ్డ మొత్తం వెల్లుల్లి తీసుకొని ఈ విధంగా ఒలిచి తీసుకుంటున్నానండి. ఇలా మొత్తం మిక్సీ గిన్నెలో వేసేసుకొని, అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరి నేను తురిమి తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఈ ఎండు కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్ల కారం పొడి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను ఈ మసాలాలకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలండి. ఇవి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి మెత్తగా. ఇలా వేసుకోవడం వల్ల మటన్కి అనేది టేస్ట్ అనేది మరింతగా పెరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి మసాలాని. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసేసుకొని అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి.
ఈ విధంగా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఇంకొక స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నానండి. ఈ ఆవాలు మినప్పప్పు చిటపటలాడేంత వరకు వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయించేసుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలాని, ఆ మసాలా మొత్తం ఇలా ఆయిల్లో వేసేసి మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు నీట్గా బాగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని వాటిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ టమాటాలు మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న మటన్ ముక్కలు అనేది ఈ మసాలాలో వేసేసుకోవాలి. ఇలా ముక్కలు వేసేసిన తర్వాత ఈ మసాలా ముక్కలకి బాగా పట్టే విధంగా మొత్తం అంతా బాగా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందులోకి ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 2 రెబ్బల కరివేపాకు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలండి. విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలితే మటన్ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే అండి. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ 1 లేదా 2 విజిల్స్ పెట్టుకొని ఉడకపెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెబ్బ కరివేపాకు, అలాగే ఒక 2 స్పూన్ల మటన్ మసాలా వేసుకొని బాగా కలిపేస్తున్నానండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద మంట పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ విధంగా ఉడకపెట్టేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవాలండి. అంతే అండి, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకపెట్టేసుకొని స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. mutton curry రెడీ అయిపోయినట్లే అండి.
అంతే అండి, వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయచ్చు మటన్ కర్రీని. రైస్లేకి, పులావ్లేకి, అలాగే రాగి సంగట్లేకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ చూస్తే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel Laddu's cookings. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేసి అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.